రెండు వందల పదహారు జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాలు నివారణకు చర్యలు తీసుకోవాలని తాళ్లరేవు మండలం అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. తాళ్లరేవు మండలం పరిధిలో రెండు వందల పదహారు జాతీయ రహదారిపై తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని, ఎంతో మంది చనిపోతున్నారని తక్షణమే చర్యలు తీసుకోవాలని పక్ష ప్రజా సంఘాల నాయకులు జడ్పీటీసీ దొమ్మేటి సామ్యూల్ సాగర్, కాశీ లక్ష్మణస్వామి, టేకుమూడి ఈశ్వర్రావు డిమాండ్ చేశారు. రెండు వందల పదహారు జాతీయ రహదారిపై జరుగుతున్న ప్రమాదాలు నివారణకు చర్యలు తీసుకోవాలని తాళ్లరేవు మండలం అఖిలపక్ష ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలిపేట వద్ద ధర్నా నిర్వహించారు. జులై ఆగస్టు నెలలో పది ప్రమాదాలు జరిగాయని, ఇందులో ఇరవై మంది చనిపోయారన్నారు. రేడియం సిగ్నల్స్ ఏర్పాటు చేయాలన్నారు. పెట్రోలింగ్ నిరంతరం చేపట్టాలని డిమాండ్ చేశారు.
యానాం కాకినాడ ఈ పరిధిలో నేషనల్ హైవేలో తరచుగా ప్రమాదాలు జరగడం, ఈ రోడ్డు యాక్సిడెంట్ల వల్ల అనేక మంది చనిపోవడం, చనిపోయిన కుటుంబాలు నిరాశ్రయులు అవడం జరుగుతుంది.
పైకి
చాలా విచారకరమైన విషయం. దీనికి తాళ్లరేవు మండలం నుంచి జేఏసీ ప్రజా సంఘాల ప్రతినిధులు ఈ ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో ఈ నివార ఈ ప్రమాదాలు నివారించడానికి ప్రభుత్వం, అలాగే కలెక్టర్ గారు, ఆర్ఎన్పి అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ట్రాఫిక్ వారు, ఇతర అనుబంధ విభాగాల వారందరూ కూడా తగిన చర్యలు చేపట్టి ఆ కర్వ్స్ అవన్నీ కూడా హెచ్చరికల బోర్డులు ఏర్పాటు చేయడం, అలాగే స్పీడ్ గన్స్ పెట్టడం, అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు చేయడం, ఎక్కువ మద్యపానం ఆ ప్రాంతంలో జరుగుతుంది కనుక, అలాగే.
ఓకే. ఈరోజు తాళ్లరేవు మండలంలో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, అదేవిధంగా మరి ఇతర సంఘాలు అందరూ కూడా కొంతమంది ప్రజాప్రతినిధులు, జడ్పీటీసీ గారు, సర్పంచులు, ఎంపీటీసీలు అందరూ కూడా ఇక్కడ కలెక్టరేట్కి రావాల్సినటువంటి ఆ విషయం ఏంటంటే, రెండు వందల పదహారు జాతీయ రహదారి ఏదైతే ఉందో అమలాపురం నుంచి కాకినాడ వరకు ఫోర్ లేన్స్ చేయకపోవడం వలన, ఒకే సింగిల్ రోడ్డు ఉండడం వలన అతి వేగంతో వస్తున్నటువంటి వాహనాలకి మరి సామాన్యులు బలైపోతూ నిరంతరం ప్రతిరోజు మరి ఎక్కడో చోట తాళ్లరేవు మండల పరిధిలో ఎక్కడో ఒక చోట మరణాలు సంభవిస్తూ ఉన్నాయి.
బయట డౌన్ చేయండి లైట్గా.
నిన్నటికి నిన్న, మొన్నటికి మొన్న ప్రతిరోజు పారంగి పోలీస్ పరిధిలో అనేక ప్రమాదాలు జరిగి ప్రజల యొక్క ప్రాణాలు.
మండలానికి చెందినటువంటి అఖిలపక్ష నాయకులు, ప్రజా సంఘాల నాయకులందరూ కూడా కాకినాడ కలెక్టరేట్లో ధర్నా నిర్వహించి కలెక్టర్ గారికి వినతిపత్రం ఇస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే, నేషనల్ హైవే రెండు వందల పదహారు నిర్మాణం చేసిన కాడి నుంచి కూడా తాళ్లరేవు మండలంలో సంవత్సరానికి కనీసం పది యాక్సిడెంట్లు జరిగి ప్రజలు ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే, ఈ రెండు నెలల కాలంలోనే పన్నెండు యాక్సిడెంట్లు జరిగాయి, పన్నెండు మంది చనిపోవడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి నేషనల్ హైవే వాళ్ళు అలాగే కలెక్టర్.